గుడ్ మార్నింగ్ అండి అందరికీ. ఇక్కడ టైం వచ్చేసి ఇంకా మార్నింగ్ సిక్స్ థర్టీ అవుతుందండి. ఇంక ఇవన్నీ నైట్ అంతా క్లీన్ చేసి పెట్టుకున్నాను కదా గిన్నెలు, ఇవైతే ప్రొద్దుటికి చక్కగా ఆరిపోతాయి కదా. ఇప్పుడైతే ఎక్కడెక్కడ అన్నీ సర్దేస్తాను. ఇంక ఇవన్నీ సర్దేసి ఇంకా ఇంకా టిఫిన్ అది అది కాఫీ పెట్టేసి ఇంకా టిఫిన్ రెడీ చేద్దామని అయితే ముందైతే ఇవి సర్దేస్తున్నాను అనమాట. ఇవి క్లియర్ అయిపోతే కొంచెం బాగుంటుంది కదా, కొంచెం ఖాళీ అవుతుంది, చూడ్డానికి కూడా అప్పుడు నీట్గా ఉంటుంది. ఇంకా నైట్ ఇంక ఇలాగే ఉంచేస్తాను కదా మార్నింగ్కి. ఇంకా ఇవన్నీ ఎక్కడెక్కడే ఇంకా సర్దేశాను. ఇంకా తర్వాత వచ్చేసి ఇంకా స్టవ్ మీద పాలు పెట్టేసి అయితే ఇప్పుడు పాలు కాస్తున్నాను. నిన్నైతే ఈయన మార్కెట్కి వెళ్ళినప్పుడు ఏం కావాలి అని నేను అడిగితే నేను కాయగూరలు మర్చిపోయాను, పాలు లేవండి అని చెప్పడం కూడా మర్చిపోయాను అనమాట నేను. అందుకని ఇది ఇవి మొన్నటివి అయితే కొంచెం పాలు ఉంటే అవైతే కాఫీ పెడుతున్నాను అనమాట. కాఫీకి కూడా సరిపోదు, ఒక కప్పు మిల్క్ అయితేనే ఉన్నాయి. మళ్ళీ అందులో కొంచెం వాటర్ వేసి పెట్టాను. ఇంక ఈయనైతే నాకు అక్షంతలు వేశారన్నమాట. ఎందుకు వేసారా అనేసి అనుకుంటున్నారా, నీళ్ళు వేసి పెట్టాను కదా, కాఫీ ఇవ్వకుండా ఉంటేనే బాగుండు, నీరుగా ఉంది కాఫీ అంటున్నారు. ఏదో ఏదో అంటారు కదా, గుడ్డి కంటే మెల్ల మేలని, ఏదో కొంచెం వాతావరణం చల్లగా ఉంది కదా అని ఏదో అలా వాటర్ కలిపేసి కాఫీ కలిపితే ఈయనైతే ఇలా అన్నారన్నమాట, ఇవ్వకపోవడం మంచిదన్నారు. ఏదో మెచ్చుకుంటారేమో అనుకుంటే నన్ను ఎలా అయితే అన్నారన్నమాట. ఇంక ఇక్కడ వచ్చేసి ఇంకా ఈరోజు టిఫిన్కి అయితే ఇంకా చపాతీ చేద్దామని చెప్పేసి అయితే ఇంకా పాలకూర అయితే కర్రీ వండుదామని. ఇంకా శనగలు ఉన్నాయి కదా, పెద్ద శనగలు ఉంటాయి కదా, తెల్ల శనగలు, కాబోలి చనా అంటారు కదా, అవైతే నైట్ నానబెట్టేసి ఉంచుకున్నాను. ఇంకా అది పాలకూర అయితే ఇంకా చపాతీకి వండేస్తాను. ఇంక ఇక్కడ ఉప్పు నీటిలో అయితే వేసేసి పాలకూరనైతే కొంచెంసేపు అలా వాటర్లో ఉంచేసాను అనమాట. ఈలోగా కాఫీ కూడా తాగేసి అప్పుడు వచ్చి ఇంక ఇది రెండు మూడు సార్లు కడిగేసి అప్పుడు క్లీన్ చేద్దాం. ఈలోగా కొంచెం ఉప్పు నీటిలో ఉంచితే ఏంటంటే ఇంకా బాగా క్లీన్ అవుతుంది కదా. ఏమైనా ఆకుకూరలు కానీ కాయగూరలు కానీ కొంచెం ఉప్పు నీటిలో కొంచెం సేపు అలా నా నానబెట్టేసి ఉంచేయాలన్నమాట. అప్పుడే కొంచెం బాగా శుభ్రం అవుతాయి. ఇంక ఇక్కడైతే కాఫీ తాగేసాను. ఇంక తర్వాత అయితే ఇంక ఇక్కడ రెడీ చేసుకుంటున్నాను అనమాట. ఉల్లిపాయ, పచ్చిమిర్చి, టమాటా ఇవన్నీ రెడీ చేసుకుంటున్నాను. కుక్కర్లో కర్రీ చేసేస్తాను ముందు. కర్రీ చేసేస్తే ఏంటంటే ఇంకా చాలా ఈజీగా ఉంటుంది అన్నమాట పని వచ్చేసి. ఇంకా పిండి కూడా కలిపేసి పెట్టేసుకున్నాను. ఇంక ఇవి కట్ చేసేస్తే ఇంకా కర్రీ రెడీ చేసేయడమే. ఇంక ఇప్పుడైతే ఒక చిన్న కుక్కర్ అయితే పెట్టేసుకున్నాను. ఇలా చిన్న కుక్కర్ ఉండడం వలన ఇలా కొంచెం కొంచెం కూరలు అయితే భలే అయిపోతాయి, నిమిషాల్లో అయిపోతాయి. ఇంకా ఇక్కడైతే కూరకు సరిపడా ఆయిల్ అయితే వేసుకున్నాను. ప్రొద్దుటే కొంచెం ఆయిల్ తక్కువగానే వేసుకోవాలి కనుక కొంచెం వేసుకుని అందులో కొంచెం జీలకర్ర, కొంచెం పచ్చిమిర్చి, ఉల్లిపాయలు అయితే వేసేసాను. ఇంక ఇందులో ఎటువంటి మసాలా వేయలేదండి, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాను. ఎందుకంటే జీలకర్ర కూడా మన అరుగుదలకు మంచిది, ఇంకా అల్లం వెల్లుల్లి కూడా, అల్లం కూడా మనకి అరుగుదలకు మంచిదే. ఇంకా వెల్లుల్లిపాయ వచ్చేసి ఇంకా మనం ఒంట్లో ఉన్న కొవ్వు శాతం అన్నీ కరిగించడానికి కూడా ఉపయోగపడుతుంది కనుక ఇవి ఎప్పుడు మనం ప్రతిరోజు వాడుకున్నా పర్వాలేదండి. ఇంక ఇక్కడైతే ఒక టమాటా అయితే వేస్తున్నాను అనమాట. మీకు నచ్చితే టమాటా వేసుకోండి, లేదంటే మామూలుగానే వండేసుకోండి. నేనైతే ఒక టమాటా వేస్తున్నాను. అదే ఏమన్నా కిడ్నీలో రాళ్ళు అవి ఇవి ఉన్న వాళ్ళు పాలకూర టమాటా కలిపి తినకూడదు అంటారు కదా, అలాంటి వాళ్ళైతే తినద్దండి. ఇంకా మామూలుగా అయితే ఎవరన్నా తినచ్చు. ఇంక ఇక్కడైతే ఇంక శనగలు నానబెట్టి పెట్టుకున్నాను కదా నైట్, ఇంకా ఆ శనగలు కూడా వేసేసి చక్కగా ఫ్రై చేసేసుకోవాలి. బాగా నానిపోయినాయి కనుక ఇంకా డైరెక్ట్గా విజిల్ అయితే వేయించేసుకోవచ్చు మనం. ఒక కొంచెం ఎక్కువ వేయించుకోవాలి, ఒక ఐదు ఆరు విజిల్లు అయితే వేయించుకోవాలి. ఇందులో కొంచెం అంటే కొంచెం కారం అయితే వేసాను, ఎక్కువ కూడా కారం వేయలేదు, చాలా తక్కువ వేసాను, ఎందుకంటే మార్నింగ్ టిఫిన్ కోసం కనుక. ఇంక ఇది వాటర్ వేసేసి ఇంక స్టవ్ మీద పెట్టేస్తున్నాను. ఇదేంటి పాలకూర శనగలు అన్నారు కదా, పాలకూర వేయలేదే అంటే అనుకుంటున్నారా? పాలకూర ఇప్పుడు వేయనండి, ఇదంతా అయిపోయిన తర్వాత లాస్ట్లో వేస్తాను. పాలకూరని అంతా కుక్కర్లో ఉడికించి అంత అవసరం లేదన్నమాట, లాస్ట్లో కూడా వేసుకోవచ్చు మనం. ఈ ఈలోగా కుక్కర్ అవుతూ ఉంటుంది. నేను ఇక్కడైతే పాలకూర శుభ్రంగా కడిగేసుకుని చిన్న ముక్కల కింద కట్ చేసుకుని అయితే పెట్టేసుకుంటున్నాను. ఇంకా మీకు తెలిసిందే కదా, ఇంకా పాలకూర కూడా చాలా మంచిది. ఇంకా శనగల్లో కూడా మనకి మంచిగా అది కూడా ప్రోటీన్ ఫుడ్డే కదా. ఇంకా చపాతీలు కూడా ఇంకా అందులో కూడా ఫైబర్ ఉంటుంది. ఇన్ని రకాలు ఇవన్నీ వేసుకుని తింటున్నాం కదా, అన్నీ ఇందులోనే దొరికేస్తున్నాం మనకి, అంత అయితే బాగుంటుంది. హెల్త్కి కూడా మంచిది కదా. ఇలాగా చపాతీ చేసుకుని ఏదన్నా ఇలా ఆకుకూర కర్రీ చేసుకుంటే చాలా మంచిదండి. ఇలా కనుక చేసుకున్నారంటే మీరు ఇంకా ప్రతిరోజు ఇలా చపాతీ ఇలా ఆకుకూరే తింటానని అంటారన్నమాట, అంత బాగుంటుంది. ఇంకా పాలకూర కూడా మంచిదే కదా, ఆరోగ్యానికి కూడా ఆకుకూర చాలా మంచిది. అసలు మనం ఇడ్లీ దోశ కంటే అసలు చపాతీ ఇలాంటివే మంచిది. కాకపోతే రోజు చేయలేం కనుక ఇంకా అప్పుడప్పుడు ఇలా చేసుకున్నప్పుడన్నా ఇంకా మనం ఇలా కొంచెం హెల్తీగా కర్రీ చేసుకుంటే ఏంటంటే మనకు మంచిది అన్నమాట. ఇంకా అక్కడైతే ఇక్కడ చపాతీ కాల్చేస్తున్నాను. ఇంకా అక్కడైతే కర్రీ కూడా రెడీ అయిపోయింది, విజిల్ వేసేసింది ఐదారు విజిల్లు. ఇంకా నేను కొంచెం కుక్కర్ మూత అయితే తీసేస్తున్నాను అనమాట. ఎందుకంటే ఇప్పుడు పాలకూర అయితే వెయ్యాలి కదా, ఇంకా కూర శనగలు ఉడికిపోయిన తర్వాత లాస్ట్లో పాలకూర వేసి కొంచెం సేపు ఉడికిస్తే సరిపోతుంది. దానికోసం పెద్ద కుక్కర్లో ఉడికించి, అంటే అన్నీ కలిపేసి కుక్కర్లో ఉడికించిన అవసరం లేదు. అలా పాలకూర ఉడికించినా కూడా కలర్ గ్రీన్ కలర్ చేంజ్ అయిపోతుంది అన్నమాట. అందుకని నేను లాస్ట్లో అంతా కర్రీ అయిపోయిన తర్వాత అయితే వేస్తాను. ఇంక ఇక్కడైతే మూత అయితే తీసేసాను, కుక్కర్ మూత. ఒకసారి చూడండి ఎంత బాగా రెడీ అయిందో. ఇంకా పాలకూర వద్దు, ఆకుకూర మాకు ఇష్టం లేదనుకున్న వాళ్ళు అలాగే తినేసేయండి డైరెక్ట్గా. లేదు ఇలా పాలకూర వేసుకుంటే బాగుంటుంది అనుకున్న వాళ్ళు నాకులాగైతే ఇలాగైతే వండండి, చాలా బాగుంటుంది.
ఇంకా మనకు కూడా ఉదయం చక్కగా ఆకుకూర తిన్నాము హెల్తీగా అన్న హ్యాపీ ఫీలింగ్ అయితే ఉంటుందన్నమాట. ఇక్కడ చపాతీ అయితే అయిపోయింది, ముందు ఈయనకి రెడీ చేసేసాను. ఇప్పుడు మళ్ళీ స్టవ్ వెలిగించి ఇంకా మళ్ళీ ఆ కర్రీలోనే ఇంకా పైన పాలకూర వేసేస్తున్నాను. పాలకూర ఎంతసేపు అండి, ఒక రెండు మూడు నిమిషాల్లో ఉడికిపోతుంది కదా, అందుకని లాస్ట్లో వేసేసుకుని కొంచెం సిమ్లో పెట్టేసి ఒక రెండు మూడు నిమిషాలు అలా మూత పెట్టేసేయండి. కుక్కర్ మూత పెట్టద్దు, జస్ట్ పైన మూత అలా వేస్తున్నాను నేను. కుక్కర్ మూత అయితే టైట్గా పెట్టట్లేదు, దానిపైన ఏదో మూత వేస్తే గమ్మున మగ్గిపోద్ది కదా అన్నట్టుగా అలా వేసాను. అలాగా పైన మూత వేసాను. చాలా అంటే చాలా అదిరిపోయిందండి వాళ్ళ టిఫిన్ వచ్చేసి. ఇంకా శనగలు ఇంకా పాలకూర చాలా బాగుంది. ఎటువంటి మసాలా లేకుండా జీలకర్ర అల్లం వెల్లుల్లి వేసుకోండి. అది ప్రతిరోజు మనం జీలకర్ర అల్లం వెల్లుల్లి వాడుకున్న మనకి ఏం కాదు, ఆరోగ్యానికి మంచిది అన్నమాట. జస్ట్ అలా మూత పైన వేసాను అంతే. మళ్ళీ మీకు వివరంగా చూపిస్తున్నాను, మళ్ళీ కుక్కర్ మూత పెట్టానేమో అనుకుంటారు. ఇంక ఇక్కడ రెండు మూడు నిమిషాలు అయిపోయిన తర్వాత కర్రీ చూసారా ఎంత బాగుందో, కొంచెం చిక్కగా గ్రేవీ కింద బాగా వచ్చింది కదా. ఇంక ఇక్కడైతే ఈయనకి టిఫిన్ అయితే రెడీ చేసేస్తున్నాను. నేను చేసే విధానం మీకు నచ్చితే మీరు కూడా ట్రై చేయండి, మీకు కూడా బాగా నచ్చేస్తుంది. ఇంకా ఇవి కాబోలి శనగలు ఇంకా పాలకూర కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఇంకా ఎటువంటి మసాలా లేకుండా చాలా అంటే చాలా టేస్ట్ బాగుందండి, ఒకసారి ట్రై చేయండి. ఇక్కడ ఆయనకి టిఫిన్ అయితే పెట్టేశాను. ఇంకా తర్వాత టిఫిన్ వచ్చేసి ఇంకా అందరూ మా అబ్బాయి కాలేజ్కి వెళ్ళిపోయాడు, అందరూ తినేశారు. ఇంకా యథావిధిగా నేనైతే ఇంకా ఒక్కదానే కూర్చుని ఇంకా టిఫిన్ అయితే చేసేస్తున్నాను. ఇంకా నాకు ఆకుకూరలు తిన్నప్పుడైతే చాలా హ్యాపీగా ఫీల్ అవుతాను. అబ్బాయి ఈరోజు ఆకుకూర తిన్నాను, ఆరోగ్యానికి మంచిది అనేసి ఇంకా చాలా హ్యాపీగా అయితే తినేస్తున్నాను అనమాట నేను. ఇంకా తర్వాత వచ్చి పాలకూర రెండు కట్టలు తీసుకొచ్చారు. ఒక కట్ట అయితే నేను కర్రీ చేసేసాను కదా, ఇంకో కట్ట ఉండిపోయింది. ఇంకా మళ్ళీ అది ఫ్రిడ్జ్లో పెడితే వేస్ట్ కదా అని చెప్పేసి ఇంకా పాలకూర పచ్చడి చేసేద్దాము, ఇదేమో ఆనపకాయ ఫ్రై చేసేద్దాము. అంటే నేను కాయగూరలు చెప్పడం మర్చిపోయాను, ఎలా మర్చిపోయానో నాకే తెలియదండి. ఈరోజు వండుదామని చూసినప్పటికి ఇంకేమీ లేదు. మొన్న ఆనపకాయ పులుసు పెట్టాను కదా, ఇంక సగమే పెట్టాను కదా, ఇంకో సగం ఉండిపోయింది. ఇంకా ఈ పాలకూర ప్రొద్దుట ఒక కట్ట వండేసాను కదా, మళ్ళీ ఈ కట్ట కూడా మళ్ళీ ఫ్రిడ్జ్లో పెడితే ఇంకా అది కూడా పాడైపోతుంది, ఇంకా ఎప్పటికప్పుడే వండేసుకోవాలి అని చెప్పేసి ఇంకా అదైతే పచ్చడి అయితే చేసేస్తున్నాను. ఓ పక్కనైతే రైస్ కడిగేసి పెట్టేశాను. ఇప్పుడైతే ఇంకా పాలకూర పచ్చడి అయితే దానికైతే ఇంకా తాలింపు అయితే పెట్టుకుంటున్నాను అనమాట. ఒక చిన్న గిన్నె తీసుకుని ఇంకా అందులో ఆయిల్ వేసుకుని, అందులో ఆయిల్ వేడైపోయింది, జీలకర్ర, కొంచెం ధనియాలు, మినపప్పు, శనగపప్పు అది వేసుకుని వేయించేసుకోవాలి.
కొంచెం మంచి కలర్ అయితే వచ్చే వరకు వేయించేసుకోండి ఇలాగా. ఇది పచ్చడి చాలా బాగుంటుంది. అంటే ఎప్పుడు ఒకలా కాకుండా ఇలా పచ్చడి అప్పుడప్పుడు, ఎందుకంటే తిన్నదే తినలేం కదా, అందుకని అప్పుడప్పుడు పచ్చడి అని ఫ్రై అని ఇంకా పప్పులో వేసుకుని అలా తినాలి. ఇందులో వచ్చేసి ఇంకా రెండు ఉల్లిపాయలు అయితే కట్ చేసి వేసుకుంటున్నాను. ఇవన్నీ ఒక్కొక్కటిగా వేయించుకుని పక్కన పెట్టుకుని చేసుకోవచ్చు. నేనైతే ఇలా అన్నీ కలిపేసి ఫ్రై చేస్తాను. ఎందుకంటే ఇలాగా అన్నీ కలిపేసి ఫ్రై చేసినప్పుడు మనం మిక్సీ జార్లో వేసి గ్రైండ్ చేసినప్పుడు ఏంటంటే ఇంకా కొంచెం నలిగి నలగనట్టుగా బాగుంటుంది. మన రోటి పచ్చడిలాగా ఉంటుంది అన్నమాట. మరి మెత్తగా చేసుకోకుండా ఇలా అన్నీ కలపడం వల్ల ఆ రుచి అయితే మనకు వస్తుంది. ఇంక ఉల్లిపాయ కూడా వేగిపోయింది. ఇప్పుడు ఇందులో వచ్చేసి ఇంకా పాలకూర కూడా వేసేసి చక్కగా ఫ్రై చేసేసుకుంటున్నాను. పాలకూర పచ్చడి అయితే చాలా బాగుంటుందండి, చాలా అంటే చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇంకా మనం కింద మళ్ళీ అడుగు పట్టకుండా జాగ్రత్తగా తాలింపు అంతా అలాగా పైకి తెచ్చేసుకోండి. ఇలా కలిపేసేయండి. నాకు అలా చిన్న చిన్న గిన్నెల్లో వంటలు చేయడం అంటే చాలా ఇష్టం అండి, బాగుంటుంది. మనకు చిన్నప్పుడు మనం బురుకులు పెట్టుకుని ఆడుకుంటాం. మేము బురుకులు అంటాం, మరి మీరేమంటారో నాకు తెలీదు. అవి పెట్టుకుని ఇంకా చిన్నప్పుడు ఆడేవాళ్ళం కదా, ఇలా చిన్న చిన్న గిన్నెలు పెట్టుకుని అదే ఫీలింగ్ వస్తుంది నాకు. ఇక్కడైతే ఫ్రై అయిపోయింది చక్కగానే. ఇప్పుడు ఇది ఇంక చల్ల చల్లారనిద్దాం, పక్కన పెట్టేద్దాం. ఈలోగా వచ్చేసి ఇంకా ఆనపకాయ ఫ్రై అయితే చేసేస్తున్నాను. దానికోసం ఇంకో గిన్నె పెట్టేసుకుని కొంచెం ఆయిల్ అయితే వేసేసుకుని, ఆయిల్ అయితే వేడైపోయింది. ఇప్పుడు తాలింపు అయితే పెట్టుకోవాలి. ఇందులో వచ్చేసి ఇంకా ఆవాలు, మినపప్పు, శనగపప్పు వేసేసుకుని పచ్చిమిర్చి వేసాను నేను. మీరు కావాలంటే ఎండుమిర్చి కూడా వేసుకోండి. కరివేపాకు వేసుకుని ఇంకా అందులో కూడా ఉల్లిపాయ వేసేసుకుని అయితే ఫ్రై చేసేసాను అనమాట. నేను నిన్నైతే ఒక ఇలాంటి గిన్నెలు ఒక రెండు వాడాను కదా కూరకి, బిర్యానీకి. దాని తర్వాత గిన్నెలు అన్నమాట ఈ రెండుని. మొత్తం నాలుగు గిన్నెలు తీసుకున్నానని చెప్పాను కదా, ఆ రెండు ఇవే, పెద్దవి రెండు చిన్నవి రెండు తీసుకున్నాను అనమాట. ఇప్పుడు ఇందులో వచ్చేసి కొంచెం ఉప్పు కొంచెం పసుపు వేసేసుకుంటే చక్కగా ఉల్లిపాయ మగ్గిపోతుంది. అలాగే మనం ఇందులోనే ఆనపకాయ ముక్కలు వేసేస్తాం కదా, అవి కూడా చక్కగా ఉడుకుతాయి. ఇప్పుడు చిన్నగా కట్ చేసుకున్న ఆనపకాయ ముక్కలు అయితే వేసేసుకోవాలి. ఫ్రై కోసం కదా చిన్నగా కట్ చేయాలి. మనం బంగాళదుంప ఫ్రై ఎలా అయితే చేస్తామో అలా చిన్నగా కట్ చేసేసి వేసేసుకోవాలి. ఇంకా చక్కగా చాలా లేతగా ఉందండి ఆనపకాయ వచ్చేసి. ఇంకొకసారి ఆ తాలింపులో బాగా కలిపేసి బాగా కలిసేటట్టు ఇంకా సిమ్లో పెట్టేసి ఇంకా మూత పెట్టేసి ఇంకా అలా ఉంచేయండి. అందులో వాటర్ ఉంటుంది కదా, మనం ఎటువంటి వాటర్ వేయక్కర్లేదు. ఆనపకాయకు ఉన్న వాటరే చక్కగా ఉడికిపోతుంది. ఆనపకాయ ఫ్రై కూడా చాలా బాగుంటుందండి. నాకు ఇందులో ఆనపకాయ పాలు వేసుకుని వండుకుంటే చాలా ఇష్టం. కానీ కాఫీకే పాలు లేవు కదా, ఇంకేం వేస్తాను అని ఫ్రై చేసుకున్నాను. ఇంకా ఇక్కడ వచ్చేసి ఇంక మనం తాలింపు పెట్టుకున్నాం కదా, అదంతా మిక్సీ జార్లోకి అయితే వేసేస్తున్నాను. కొంచెం వేడిగానే ఉంది, ఇంకా నేను వెంటనే చేయను, అందులో వేసి పెట్టుకుంటున్నాను అనమాట. ఎందుకంటే ఆ గిన్నె వేడి కూడా ఇంకా చాలా వేడి ఉంటుంది అన్నమాట ఆ గిన్నె, అందుకని అందులో తీసి ఇందులోకి వేసేస్తున్నాను, తొందరగా చల్లారిపోతుంది.
ఇంకా మొత్తం ఇలాగ అన్నీ కలిపేసిన తర్వాత పచ్చడి చేస్తే మనకి చక్కగా కచ్చా పచ్చా కింద ఉండి మనం పచ్చడి తింటుంటే పంటి కింద నలిగి నలిగిన పప్పులు పడతా ఉంటే చాలా టేస్ట్ బాగుంటుంది అన్నమాట. ఇప్పుడు అందులో వచ్చి కొంచెం పసుపు, కొంచెం ఉప్పు, కొంచెం కారం అయితే ఒక టేబుల్ స్పూన్ కారం వేసాను. దీనికైతే కరెక్ట్గా రెండు స్పూన్లు కారం పడుతుందండి. నేను ఇంట్లో కారం తక్కువ తింటారు కనుక రెండు స్పూన్ ఒక్క స్పూన్ కారం వేసాను. కొంచెం చింతపండు నానబెట్టి పెట్టుకున్నాను ఆ వాటర్తో సహా ఇంకా అందులో వేసేసాను అనమాట నేను. మీరు కావాలంటే ఎండుమిర్చి ఫ్రై చేసినప్పుడే ఎండుమిర్చి వేసుకుని ఫ్రై చేసుకోండి. నేనైతే కారం అయితే వేసాను. ఇప్పుడు అందులో వచ్చేసి ఇంకా వెల్లుల్లిపాయలు అయితే వేసుకోవాలన్నమాట. ఇంక ఇది ఆనపకాయ వచ్చి ఇంక మధ్య మధ్యలో ఇలా కలుపుతూ ఉండి మళ్ళీ మూత పెట్టేసేయండి, సిమ్లో పెట్టేసి అదే చక్కగా ఉడికిపోతుంది. మనం బీరకాయ వేపుడు ఎలాగైతే చేసుకుంటామో అలా బాగుంటుంది, చాలా టేస్ట్ ఉంటుందండి. ఇంక ఇక్కడైతే ఇంకా పాలకూర పచ్చడి అయితే రెడీ అయిపోయింది. అసలు ఎంత బాగుంటుంది అంటే అంత బాగుంటుంది. ఇంక ఇప్పుడు ఆనపకాయ ముక్కలు చక్కగా మగ్గిపోయినాయి కదా, ఇప్పుడైతే కొంచెం కారం అయితే వేస్తున్నాను అనమాట. ఫ్రై కదా, ఎక్కువ వేసుకోకర్లేదు, కొంచెం ఒక పావు టేబుల్ స్పూన్ కారం వేస్తే సరిపోద్ది. ఎందుకంటే మనం పచ్చిమిర్చి కూడా వేసాం కనుక. ఎంత బాగా ఫ్రై అయిపోయిందో చూసారా, వాటర్ వేయకుండానే చక్కగా ఉడికిపోయింది. అది ఆనపకాయ ముక్క పట్టుకుంటే భలే మెత్తగా అయితే ఉడికిపోయింది అన్నమాట. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇంక ఇదైతే ఆ పక్కన పెట్టేస్తాను. ఇప్పుడైతే ఈ పచ్చడి కోసం అయితే ఒక చిన్న తాలింపు అయితే పెట్టేసుకుంటున్నాను అనమాట. ఇంకా ఈ పచ్చడికి తాలింపు పెట్టుకుంటే చాలా బాగుంటుంది. లేదు మేము తాలింపు పెట్టుకోము ఇలాగే తింటాము అంటే మీరు అలా కూడా తినచ్చమాట, అది కూడా బాగానే ఉంటుంది. ఇంక ఇక్కడ తాలింపు కోసం అయితే మళ్ళీ అదే గిన్నె వాడేసుకుంటున్నాను, మళ్ళీ గిన్నెలు ఎక్కువైపోతాయని. అందులో కొంచెం ఆయిల్ వేసేసి అందులో ఆవాలు, కొంచెం మినపప్పు, శనగపప్పు వేసేసి కొంచెం కరివేపాకు, ఎండుమిర్చి కూడా వేసేసుకోవాలి. వేసుకుని ఇందులోనే కొంచెం ఇంగువ కూడా వేసుకోవాలి. నేను చాలా వరకు ఇంగువ వాడతానండి, ఇలా పచ్చళ్ళు కానివ్వండి, ఇంకా సాంబారు ఇలాంటి వాటిలో ఇంగువ వాడతాను. అందుకే నేను ఇంగువ వేసుకుంటున్నాను. మీరు వద్దనుకుంటే వేసుకోవద్దు. ఇంక ఇందులోనే కొంచెం అంటే కొంచెం కారం వేస్తున్నాను అనమాట. చాలా కలర్ఫుల్గా ఉంటుంది. మనం పచ్చళ్ళలో తక్కువ కారం వేసుకున్నా కొంచెం ఇలా తాలింపులో కొంచెం కారం వేసుకుంటే ఏంటంటే భలే కలర్ఫుల్గా కనిపిస్తుంది. అంత ఎక్కువ మన కారం అనిపించదు. మనం తక్కువ కారం వేసుకున్నప్పుడు ఇలా వేసుకోండి, కలర్ఫుల్గా చాలా బాగా మంచి కలర్ అయితే వచ్చేస్తుంది పచ్చడి. ఇంక ఇక్కడైతే తాలింపు రెడీ అయిపోయింది, పచ్చడి కూడా రెడీ అయిపోయింది. పాలకూర పచ్చడి చాలా అంటే చాలా బాగుంటుంది. సింపుల్ కర్రీస్ అన్నా కూడా చాలా బాగుంటుందండి. ఇంకా నెయ్యి వేసుకుని ఇంకా పాలకూర పచ్చడి తిన్నామంటే సూపర్గా ఉంటుంది. మార్నింగ్ కొంచెం కూర అదే మిగిలిందన్నమాట. ఇంతేనండి ఈరోజు మా లంచ్ వచ్చేసి చాలా సింపుల్గా చాలా హెల్తీగా అయితే లంచ్ అయితే రెడీ అయిపోయింది. మీకు కూడా బాగా నచ్చింది అనుకుంటాను. నేను చేసే విధానం మీకు కూడా నచ్చినట్లయితే ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసి లైక్ ఇవ్వండి. అలాగే కనుక అలాగే ఆ చేతితోటి కొంచెం సబ్స్క్రైబ్ కూడా చేసేసుకున్నారంటే నేను చాలా హ్యాపీ ఫీల్ అవుతాను అనమాట. ఇంతేనండి ఈరోజు వీడియో వచ్చి మీకు కూడా బాగా నచ్చింది కదా. మరి భయండి అందరికీ.